జనముల రేవంత్ రెడ్డి అనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే ఉళ్ల కంచెలను తొలగించి ప్రగతి భవన్ ని ప్రజాభవన్ గా మార్చి ప్రజా పాలనకు శ్రీకారం చుట్టిన ప్రజా ప్రతినిధి ప్రగతి భవన్ చుట్టూ తమ నిర్మించిన ఇనుప కంచెలను పద్దలు కొట్టించడం జరిగింది గత ప్రభుత్వ పాలకులు కారు మబ్బుల్లా పట్టి రాష్ట్ర భవితను అంధకారంలోకి నెడితే అచేతనంగా మారిన ప్రజల మస్తిష్కంలో మెరిసిన ఒక కాంతిపుంజం రే ఆఫ్ హోప్ మన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగుల నిరాశలను పటాపంచలు చేసిన పవర్ఫుల్ పాలకులు చిన్న మాట జాబ్ క్యాలెండర్ ని ప్రకటించి తెలంగాణ యువతకు ఉద్యోగ భద్రత నాది అని ప్రకటించిన బాధ్యత గల నాయకుడు తెలంగాణను ఎడ్యుకేషన్ హబ్ గా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో అమ్మ ఆదర్శ పాఠశాలలు స్కిల్ యూనివర్సిటీలు ఐటీఐలలో శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తోన్న అక్షర రక్షకులు కేవలం రెండు విదేశీ పర్యటనల ద్వారానే డెబ్బై ఆరు వేల కోట్ల పెట్టుబడులు రాబట్టి తద్వారా తెలంగాణకు ప్రత్యక్షంగా ముప్పై వేల ఏడు వందల యాభై ఉద్యోగాలు కల్పించడంలో కృతకృత్యులై యువతకు అసాజ్యోతి అయ్యారు రేవద్రి జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర అధికారిక గీతంగా సగర్భంగా ప్రకటించి అందశ్రీ సాహిత్యాన్ని అందలమెక్కించిన నిజమైన సాహితీ బంధు పెట్టుబడులు వినోదం క్రీడలు విద్యా సంస్థలకు గమ్యస్థానంగా హైదరాబాద్కు భవిష్యత్ నాల్గవ నగరంగా ముచ్చర్లను అభివృద్ధి చేసేలా ప్రణాళికలు మొదలు నిర్వీర్యం చేసి మత్తుకు బానిసలుగా మారుస్తున్నది ఎంతటి వారైనా వదిలేది లేదు అంటూ వచ్చి రాగానే డ్రగ్స్ ముఠాలపై తన బుక్కుపాదం మోపారు ఊసీ నది శుద్ధీకరణ సుందరీకరణల నడుం కట్టారు కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం సీతారామ ప్రాజెక్టు పెండింగ్ వర్క్స్ చేపట్టారు ప్రాణహిత చేవేళ్ల ప్రాజెక్టును తుమ్మిడిహట్టి దగ్గర నిర్మాణం తలపెట్టారు రక్షణ శాఖకు చెందిన భూముల్ని కొట్లాడి కేంద్రం నుంచి అనుమతి సాధించే వరకు పట్టుబట్టారు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణాలకు శంకుస్థాపన డబల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణాలకు శ్రీకారం చుట్టారు ఎంజీబీఎస్ నుంచి ఫలక్నమా వరకు మెట్రో రైల్ లైన్ నిర్మాణం మొదలు పెట్టారు అభివృద్ధి మాత్రమే కాదు రాష్ట్రంలో ప్రతి ఇల్లు ఓ ఆనందాల హరివిల్లు కావాలని ఎన్నో సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందిస్తూ ప్రతి ఒక్కరి సంతోషంలో అవుతున్నారు మన రేవంత్ రెడ్డి గారు ఏడు నెలల పాలనలో ఎన్నో ఫలితాలను చూపిస్తున్న సక్సెస్ఫుల్ లీడర్ పెరుగని కెరటం తల వంచని శిఖరం మాటల విస్ఫోటనం చేతల చైతన్యం మన ముఖ్యమంత్రి శ్రీ యనుమూల రేవంత్ రెడ్డి గారు